Annamayya జిల్లా పీలేరు సిఎన్ఆర్ కళాశాలలో జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. మదనపల్లి జిల్లాగా ప్రకటించడం హర్షణీయమని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
మాట్లాడి మన బ్రిటిష్ కాలం నుంచి 32 మండలాలు ఉన్నాయి మదనపల్లికి. కుప్పము, పలమనేరు కూడా మదనపల్లికే. ఆ రోజు సబ్ కలెక్టర్ కానీ డిఎస్పి కానీ అంతా కూడా మదనపల్లి అప్పుడు. ఈరోజు మనము మీరు గెలిపించి నాకు బాధ్యత ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన జిల్లా మనం తీసుకోవటం జరిగింది. పుంగనూరు, మదనపల్లి, తంబలపల్లి, పీలేరు, రాయచోటిని కూడా కలిపి ఇప్పుడు మనకు మదనపల్లి జిల్లా చేయటం జరిగింది. దానివల్ల జిల్లా హెడ్ క్వార్టర్ అంటే చాలా ప్రయోగాలు ఉన్నాయి, దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు హైవే అయిపోయిన తర్వాత మనకు మదనపల్లి కూడా నాకు తెలిసి పీలేరు నుంచి 35-40 నిమిషాలు అనుకుంటా అంతే. కాబట్టి పీలేరు కూడా సబ్ డివిజన్ అయిపోయింది. 1వ తారీఖున ఓపెన్ చేస్తున్నాం పీలేరులో కూడా. డిగ్రీ కాలేజీ దగ్గర పక్కన బిల్డింగ్లో అక్కడే ఆర్డీఓ కానీ డిఎస్పి అంత ఆఫీస్ కూడా మదన పీలేరుకు వచ్చింది. పుంగనూరు కాన్స్టిట్యున్సీ కూడా సదుము, సోమల ఇవన్నీ కూడా పీలేరు సబ్ డివిజన్కి వేయటం జరిగింది ఇప్పుడు. కాబట్టి మనం పీలేరు ఎంతో అభివృద్ధి చేస్తాం. మున్సిపాలిటీ కూడా పెండింగ్లో ఉంది, అది కూడా అయిపోతుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకొంచెము ఈ 31వ తారీఖు నుంచి జనాభా స్టార్ట్ అవుతా ఉంది, సెన్సస్ స్టార్ట్ అవుతుంది భారతదేశం అంతా. కాబట్టి అది కొంచెం లేట్ అయింది మున్సిపాలిటీ. రేపు ఫ్యూచర్లో మనం మున్సిపాలిటీ కూడా అయిపోతాం. మనం తిరుపతి, చిత్తూరు.